ఈ గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో నెల్లూరుని గాంజా నిర్మూలన నగరంగా చేయాలన్న లక్ష్యంతో స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా సంతపేట ఇన్స్పెక్టర్ సోమయ్య గారు వాళ్ళ టీము షేక్ ముంతాజ్ అనే లేడీ వాళ్ళ కుటుంబ సభ్యులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం పబ్లిక్ ద్వారా వచ్చింది. దీని ద్వారా ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ తీసుకుని ఇమీడియట్ సమక్షంలో వాళ్ళ ఇంటిపై రైడ్ కండక్ట్ చేయగా సుమారు ఇరవై పాయింట్ తొమ్మిది కేజీలు, అంటే సుమారు ఇరవై కేజీల తొమ్మిది వందల గ్రాముల గంజాయిని వాళ్ళ ఇంట్లో ఆమె, ఆమె కొడుకులు ఇద్దరు సిరాజు, జమీరు, అలానే కోడలు సుభాష్ని, అలానే థర్డ్ సన్ హాషిం, వీళ్ళు నలుగురు తో పాటు ఆమె కలిసి ఐదుగురు కుటుంబ సభ్యులు గత సుమారు పది సంవత్సరాలుగా గంజాయి చిన్న చిన్న ప్యాకెట్స్ తోటి, దాంట్లో ఒక పది గ్రాములు ఇరవై గ్రాముల ప్యాకెట్స్ తోటి వాళ్ళకి బయట నుంచి మనకి వైజాగ్ నుంచి తీసుకొని వాళ్ళే సొంతంగా కొనుక్కొని వస్తారు. ఇక్కడికి వచ్చి ప్యాకెట్స్ రూపంలో రకరకాల యూత్ కావచ్చు, రకరకాల వ్యక్తులు కావచ్చు అమ్ముతా ఉన్నారు. దీని మీద ప్రత్యేక నిఘా గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సోమయ్య గారి టీము ఈరోజు మార్నింగ్ రైడ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి మీద సుమారు twenty point nine hundred grams మన గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆ ముంతాజ్తో పాటు పెద్ద కొడుకు సిరాజు, అలానే జమీరు, అలానే సుభాష్ని ముగ్గురిని నలుగురిని అదుపులో తీసుకున్నారు. తహసీల్దార్ గారి దగ్గర దాన్ని పేమెంట్ చేయించి ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా nellore నగరంలో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ రైడ్స్ ద్వారా nellore నగరాన్ని సురక్షితమైన నగరంగా, గతంలో nellore అంటే ఒక మంచి సిటీ అని పేరుండింది. రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల పబ్లిక్ కొంచెం పానిక్ అయ్యారు. దీంట్లో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న టీమ్స్ మొత్తం స్పెషల్ రైడ్స్, అలానే పది గంటల నుంచి ఒంటి గంట దాకా టౌన్లో తాగుబోతులు కానీ, అల్ల అలజడి సృష్టించే వాళ్ళు కానీ, న్యూసెన్స్ క్రియేట్ చేసే వాళ్ళన్నీ ఈవినింగ్ అవర్స్లో, లేట్ అవర్స్లో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ మీద ఈవినింగ్ సిక్స్ టు నైన్, అలానే ten to one night raid చేయడం, అలానే డ్రైవ్ పెట్టడం వల్ల సురక్షితమైన నగరంగా మారే పరిస్థితికి వచ్చేసింది ఇప్పుడు నగరం. కాబట్టి ఎవరైనా సరే పబ్లిక్ గంజా గురించి కావచ్చు, రౌడీ యాక్టివిటీస్ గురించి కావచ్చు, ఏ సమాచారం అందినా సరే మా డిపార్ట్మెంట్ తరఫున స్పందన వస్తుంది. మీరు ఏమైనా వన్ వన్ టూ కాల్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, టౌన్ ఇన్స్పెక్టర్ కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, అలానే రూరల్ సబ్ డివిజన్ సంబంధించి మాకు కానీ మా సీఎల్ కానీ కండక్ట్ చేస్తే ఏ సమాచారం అయినా సరే మీరు ఇచ్చేది గోప్యంగా ఉంచుతాం. మంచి రైడ్ ద్వారా మంచి గాంజాకు సంబంధించిన ట్రేడర్స్ కానీ గంజా అమ్మే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ప్రత్యేక రివార్డు కూడా ఇస్తాము. వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము.
Nellore పట్టణంలో గంజాయి మీద గంజాయి మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మా గుంటూరు రేంజ్ ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అలాగే మా Nellore జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్, అలాగే మా అడిషనల్ ఎస్పీ సౌజన్య మేడం, అలాగే Nellore టౌన్ డిఎస్పీ, అలాగే రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ గంజాయిని అరికట్టడానికి ప్రతి పోలీస్ స్టేషన్ లోనూ టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భాగంలోనే సంతపేట లిమిట్స్ లో గత పది సంవత్సరాల నుంచి షేక్ ముంతాజ్ అనే ఆమె కపాడిపాలెంలో కపాడిపాలెంలో రాయపు వీధిలో గంజాయి తీసుకొచ్చి విక్రయం చేస్తూ ఉంది. వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఒకటే ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ, ఆమెకు ముగ్గురు కొడుకులు, ఒక కోడలు, ఈమె ఐదుగురు కలిసి గంజాయిని విక్రయిస్తా ఉన్నారు. దాని మీద ఇన్ఫర్మేషన్ పెట్టుకుని ఈ రోజున సుమారు ఇరవై ఒక్క కేజీ గంజాయి, అంటే ఇరవై కేజీల తొమ్మిది వందల యాభై గ్రాముల గంజాయిని రెడ్ హ్యాండెడ్ గా ముంతాజ్ వాళ్ళ ఇంట్లో పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముంతాజు, ఆమె పెద్ద కొడుకు సిరాజు, చిన్న కొడుకు జమీర్ మరియు ఆమె ఆమె కోడలు సుబాని అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఈమెకి సంబంధించిన ఇంకొక కొడుకు పాషూర్ అనే అతను కూడా అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. అతన్ని కూడా పట్టుకుని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గంజాయిని Nellore పట్టణంలో నిర్మూలించాలనే దాని మీద దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని వీళ్ళని పట్టుకోవడం జరిగింది.